హాయ్ ఫ్రెండ్స్, నేను ఇప్పటి వరకు వీడియోలన్నీ వితౌట్ సెల్ఫీ స్టిక్కే తీశాను. సో కొత్తది ఆర్డర్ చేశాను, ఈరోజు అన్నీ డెలివరీ అయింది. చూద్దాం, ఓపెన్ చేద్దాం ఎలా ఉందో. ప్యాకింగ్ అయితే చాలా మస్తు గట్టిగా ప్యాక్ అయిపోయి వచ్చింది. మీషోలో బుక్ చేశానండి ఇది. వచ్చేసి టూ థర్టీ ఛార్జ్ అయితే చేశాడు. చూద్దాం, సింగిల్ హ్యాండ్తో తీయడం కొంచెం కష్టంగా ఉంది, ట్రై చేద్దాం. ఫైనల్లీ ఒక ప్యాక్ అయితే పైకి వచ్చింది. ఇందులో ఇంకోటి కూడా ఉంది, చూద్దాం. ఫస్ట్ టైం చూడండి, కొంచెం ఎగ్జైటింగ్గా ఫీల్ అవుతున్నట్టున్నాను. ఉండమ్మా, స్టిక్ అయితే
దాంతో ఆకుతాను.
చూడండి, మనకి లైట్ కూడా ఇచ్చాడు, లైట్ ఉంది దీనికి. నా దగ్గర అయితే టూ ఫిఫ్టీ ఛార్జెస్ తీసుకోవడం జరిగింది. ఒక డేటా కేబుల్ కూడా ఇచ్చాడు.
నానా, ఇంకో సేపు తిప్పుకునే కదా సేపు.
అమ్మా ఇంకో సెల్ఫీ స్టిక్ పోకూడదు కదా, అందుకే తీసుకున్నాం.
నానా.